이런데 말을 못할아 నమస్కారం నేను సాంబయ్య డిఎస్పి వరంగల్ అండి డిఎస్పి ఖమ్మం వేరే కేసులో బీజీ ఉండడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు సో కేసు వివరాలు ఏంటంటే పన్నెండు ఏప్రిల్ రోజు రాత్రి మర్రి సాయి తేజ అనే వ్యక్తి తన ఇద్దరు మిత్రులతో కూడి ఓల్డ్ బజార్లో ఉన్న ఒక గోడౌన్లో నాలుగు షుగర్ బ్యాగులు దొంగతనం చేశాడు దొంగతనం చేసి తీసుకువెళ్తుండగా గమనించినటువంటి సీసీ క్యామ్స్ మెయింటైన్ చేసే శంకర్ గమనించి వాళ్ళ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆటోను పట్టుకున్నారు హ్యాండెడ్గా పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళను బైండ్ అవర్ చేసుకొని పంపించి మళ్ళీ తర్వాత పిలిచి కేసు కాకుండా మరియు ఆ ఆటోను తర్వాత షుగర్ బస్సాలను రిలీజ్ చేయడం కొరకు మనిషి పదివేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినారు వాళ్ళకి ఇవ్వడం విషయం లేక ఖమ్మం డిఎస్పీ ఆఫీస్కు వచ్చి కంప్లైంట్ చేస్తే ఈరోజు ఏసీబీ ప్లాన్ ప్రకారంగా ఆ ఇరవై వేలు రమేష్కి ఇస్తుండగా శంకర్కి ఇస్తుండగా మేము రెడీగా పట్టుకున్నాము అయితే శంకర్ డబ్బులు తీసుకునేటప్పుడు ఎస్ఐ గారు సమ్మతి తీసుకొని ఆ డబ్బులు తీసుకున్నాడు ఎస్ఐ గారు ఆదేశాల మేరకి సెల్ ఫోను తర్వాత ఆటో కీస్ కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది అలాగే వీరికి సహకరించినటువంటి నవీన్ ఆపరేటర్ ప్రైవేట్ అతన్ని కూడా అదుపులో తీసుకొని ఈరోజు ఖమ్మం తరలిస్తున్నాం సో అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా మిమ్మల్ని వేధిస్తే మా టోల్ ఫ్రీ నంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ కాల్ చేసి చెప్పాలని మనవి ట్రాప్లో సాంబయ్య నా పేరు డిఎస్పి వరంగల్ మరియు మా ఇన్స్ట్రటర్స్ శ్యామ్సుందర్ ఎల్ రాజు తర్వాత మహేష్ ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు